హలో అందరికీ, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనకు ఇంట్లో ఎంత మంచి కూరలు వండినా కూడా అన్నం తినాలనిపించకపోతే ఇలా ట్రై చేయండి. అది ఎలాగనంటే, ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoon of oil వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా, నేను నాటు టమాటా తీసుకున్నాను, మీరు ఏ టమాటా అయినా తీసుకోవచ్చు. అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాను వేసుకోవాలి. వేసుకొని దానిపైనే ఉప్పు చల్లి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఉప్పు చల్లేసుకోవాలి.